కోనసీమ జిల్లా వాడపల్లి క్షేత్రానికి రోజురోజుకి భక్తుల తాకిడి ఎక్కువవుతోంది. శనివారం యాభై వేల మందికి పైగా భక్తులు వాడపల్లి క్షేత్రానికి వస్తున్నారు. వాడపల్లికి వచ్చే భక్తులు సరైన రోడ్డు సౌకర్యం లేదని ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో deputy C M Pawan Kalyan good news చెప్పారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లేందుకు వీలుగా ఆరు కోట్లతో ఏటిగట్టు రోడ్డు నిర్మించనున్నారు. ఈ మేరకు రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేశారు deputy C M Pawan Kalyan. Kothapeta M L A Bandaru Satyanarayanarao అభ్యర్థనకు పవన్ స్పందించారు. భక్తుల సౌకర్యార్థం వాడపల్లిలో ఏడు కిలోమీటర్ల మేర ఏటిగట్టు రోడ్డు నిర్మాణం జరగనుంది. రావులపాలెం మీదుగా ఉన్న ఇరుకు రోడ్డు ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించడానికి ఈ ఏడు కిలోమీటర్ల కొత్త మార్గం ఉపయోగపడుతుంది. నేషనల్ హైవే రెండు వందల పదహారు నుంచి గోదావరి ఏటిగట్టు మీద నుంచి నేరుగా ఆలయానికి వెళ్లేందుకు కొత్త రహదారి నిర్మాణానికి ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఆమోదం తెలిపారు. ఈ రహదారి నిర్మాణానికి పంచాయతీరాజ్ నిధుల నుంచి తక్షణం ఆరు కోట్ల నిధులను మంజూరు చేశారు. కొత్త రోడ్డు అందుబాటులోకి రావడంతో భక్తుల ప్రయాణ సమయం తగ్గడంతో పాటు సౌకర్యవంతంగా ఆలయాన్ని చేరుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.